ఆషాఢమాసం వచ్చిందంటే చాలు పూజలు వ్రతాలతో గుళ్ళు గోపురాలు కళకళలాడిపోతూ ఉంటాయి. ప్రతి ఏడాది ఆషాఢమాసంలో ఇంద్రకీలాద్రిపై శాకాంబరిదేవి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దేశం సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలతో అభివృద్ధి చెందేందుకు shakambari utsavalu నిర్వహించనున్నారు. శాకాంబరిదేవి గురించి దేవీ భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలోని చండీ సప్తశతిలోని ప్రస్తావన ఉంది. శాకం అంటే కూరగాయలు. అందుకే అమ్మవారికి వివిధ రకాల ఆకుకూరలు, పండ్లు, కూరగాయలతో అందంగా అలంకరించి పూజిస్తారు. ఈ సమయంలో అమ్మవారిని శాకంబరీదేవి అని పిలుస్తారు. శాకంబరీదేవి నీలవర్ణంలో కమలాసనంపై కూర్చుని తన పిడికిల నిండా వరి మొలకలను పట్టుకుని ఉంటుంది. శాకంబరీదేవి గురించి దేవీ భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలోనూ చండీ సప్తశతిలోని ప్రస్తావన ఉంది. ఆషాఢంలో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించి పూజించడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు తొలగిపోయి వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని భక్తుల విశ్వాసం. మూడు రోజుల పాటు ఇంద్రకీలాద్రిపై ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ సమయంలో ఇంద్రకీలాద్రిలోని ఉప ఆలయాలకు సైతం కూరగాయలతో తోరణాలు కట్టి ప్రత్యేకంగా అలంకరణ చేస్తారు. ఆలయ ప్రాంగణాన్ని సైతం కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. శాకంబరీదేవి అవతారానికి, అలంకరణకు సంబంధించిన పురాణ గాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. పూర్వం దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రీతి పొంది ప్రత్యక్షమై వరం కోరుకోమనగా వేదాలను అందరూ మర్చిపోవాలని, వేదజ్ఞానం అంతా తనకే రావాలని వరం కోరుకున్నాడు. దీంతో అతి తక్కువ సమయంలోనే అందరూ వేదాలను మర్చిపోయారు. యజ్ఞయాగాదులు లేక దేవతలకు పూజలు లేవు. తత్ఫలితంగా వర్షాలు కురవడం లేదు. ప్రపంచమంతా కరువు సంభవించింది. అది చూసిన ఋషులు చలించిపోయారు. చివరికి ఋషులందరూ సుమేరు పర్వతం గుహల్లోకి వెళ్ళి ఆ జగన్మాతను ప్రార్థించారు. వారి పలుకులను ఆ తల్లి విని వారి ఎదుట ప్రత్యక్షమైంది. నీలివర్ణంతో, అనేకమైన కళ్లతో, శతాక్షి అనే నామంతో, చతుర్భుజములతో కనిపించింది. ధనుర్బాణాలతో ఉన్న ఆ తల్లి ఈ దుర్గతిని చూసి తొమ్మిది రోజుల పాటు కన్నుల నిండా నీరు కార్చింది. ఆమె కన్నీటితో ఈ అన్ని నదులు నిండిపోయాయి. ఇక వారి దుస్థితిని చూడలేక అమ్మ శాకంబరిగా అవతరించింది. అమ్మ శరీర భాగాలుగా కూరలను, పండ్లను, గింజలను, గడ్డి మొదలైన ఉండగా తన శరీర భాగాలు అంటే శాకములను అన్ని జీవములకు ఇచ్చింది. ఆ రాక్షసుడిని చంపి అమ్మవారు శాకంబరీదేవిగా ఆవిర్భవించి ఆకలిని తీర్చింది. ఆషాఢమాసంలోనే ఇదంతా జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆషాఢమాసంలో దేవీ క్షేత్రాల్లో అమ్మవారిని శాకంబరీదేవిగా అలంకరిస్తారు. ఈ తల్లిని దర్శించి ప్రార్థిస్తే ఆ అమ్మ దయతో అన్నానికి కొదువు ఉండదు. అంతేకాదు, చదువు, జ్ఞానం లభిస్తాయని పండితులు చెబుతారు. ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలో పలు అమ్మవారి దేవాలయాల్లో ఈ ఉత్సవాల్ని ఆషాఢం లేదా శ్రావణ మాసాల్లో చేస్తారు. మన దగ్గర హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పెద్దమ్మ దేవాలయం, వరంగల్లోని భద్రకాళి ఆలయం, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాల్లో విశేషంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. శాకాంబరి పూజ చేస్తే ఆ ఫలితం వల్ల వచ్చే శక్తులు జీవులకు కలిగి ఆకలి దప్పిక, మృత్యువు, ముసలితనం, జ్వరం మొదలైనవి పోగొడతాయని అంటారు.
కాంతులను ప్రసరించే ధనస్సును ధరించే పరమేశ్వర్ని శాకాంబరి, శతాక్షి దుర్గా అనే పేర్లతో కీర్తింపబడుతుందని చెబుతారు. ఈ దేవి శోకాల్ని దూరం చేసి దుష్టులను శిక్షించి శాంతిని కలగజేయడమే కాదు, పాపాలను కూడా పోగొడుతుందని భక్తుల నమ్మకం. శాకాంబరి దేవిని భక్తితో పూజించి స్తోత్రం చేసేవారు, ధ్యానించేవారు, అలా నమస్కరించేవారు, జపించేవారు, పూజించేవారు తరిగిపోని అన్నపాన అమృత ఫలాలను అతి శీఘ్రంగా పొందుతారని చెబుతుంటారు.